హాయ్ అండి, అందరికీ కూడా దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. మీరందరూ నవరాత్రులు ఎలా జరుపుకుంటారు? నేనైతే లాస్ట్ ఇయర్ ఇలా జరుపుకున్నాను. ఇక్కడ మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కుమారి పూజ చేస్తే అక్కడికి సహస్ర వైశ్యు కూడా వెళ్ళారు. ఆ సంవత్సరం ఆ పూజ చూసిన దగ్గర నుండి నేను కూడా ఈ సంవత్సరం చేయాలి అనుకున్నాను. అందుకే ఈ సంవత్సరం నవమి రోజు తొమ్మిది మంది చిన్నపిల్లల్ని పిలిచి తాంబూలం ఇద్దాము అనుకుంటున్నాను. నాకు నవరాత్రులు అంటే చాలా ఇష్టం అండి. మన ఊరుల్లో అయితే మంచిగా భవానీ మాలలు వేస్తారు, అమ్మవారిని పెట్టుకుంటారు, ఉదయం సాయంత్రం భజనలు చేసుకుంటూ ఉంటారు కదా. నాకు కూడా ఒక కోరిక అండి, ఎప్పటికైనా సరే ఒక్కసారైనా భవానీ మాల వేయాలి అని. ఎందుకంటే నేను చిన్నప్పుడు చాలామంది భవానీలు చూశానండి. వాళ్ళు చేతుల నిండా ఎరుపు గాజులు వేసుకొని, ఎరుపు దండలు ధరించి, ఎరుపు చీరలు కట్టుకొని, ఇంకా అమ్మవారిని చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది వాళ్ళని చూస్తుంటే. ఈ మామిడి చెట్టు సీడ్ పెట్టామండి ఒక టూ ఇయర్స్ బ్యాక్. చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇంక ఈ వేప మొక్క అండి. వేప మొక్కని మేము ఇక్కడ దగ్గరలో ఉన్న ఫార్మర్స్ మార్కెట్ నుండి తీసుకొచ్చాము. ఒక టెన్ డాలర్స్ అప్పుడు కుండీలో వేసాము. నా దగ్గర కనకదుర్గాదేవి ఫోటో లేదండి, అందుకని ప్రింట్అవుట్ చేస్తున్నాము, కలర్ ప్రింట్అవుట్. ఇలాగా అమ్మవారిని చూసేసరికి నాకు చాలా ఆనందం కలిగింది. ఈ ఫోటో ఫ్రేమ్ నేను డాలర్ ట్రీలో తీసుకున్నానండి. నేను ఈ నవరాత్రుల్లోనే ఉదయం సాయంత్రం కూడా దీపం పెట్టుకుంటానండి. అలాగే ఇండియాలో అయితే కుంకుమార్చనలు చేస్తూ ఉంటారు కదా గుడుల్లోని. ఇంక ఇక్కడ అలా కుదరదు కదా, టెంపుల్కి వెళ్ళాలంటే చాలా దూరం. అందుకని ఇంట్లోనే అమ్మవారి విగ్రహం, లలితామాత విగ్రహం పెట్టుకొని కుంకుమార్చన చేస్తాను ఉదయం పూట. అమ్మవారికి వేపాకంటే చాలా ఇష్టం కదండి, అందుకని నేను ఇలాగ ఒక కలసంలోనే నీళ్లు వేసి ఇలా వేప కొమ్మలు పెడుతున్నాను. గ్రామ దేవతల పండగలప్పుడు కూడా నేను ఇలాగ చేస్తాను. అలాగే అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలు కూడా చేస్తాను. అమ్మవారికి కుంకుమార్చన చేసిన కుంకాన్ని కొంతమందికి ఇస్తానండి. మిగిలిన కుంకాన్ని సంవత్సరం మొత్తము మేము పెట్టుకుంటాము. టాంపాలోని హిందూ టెంపుల్లో కూడా దుర్గాదేవి నవరాత్రులు బాగా చేస్తారండి. బొమ్మల కొలువు కూడా పెడతారు. గార్డెన్లోని అన్ని మొక్కలు ఉండడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇప్పుడు మన గార్డెన్లోని మామిడాకులు, వేపాకులు ఉండడం వల్ల సింపుల్గా అమ్మవారికి పెట్టుకోవడం కుదురుతుంది. ఈ పూసల దండ ఇంట్లో నేనే చేశానండి. ఈ చైన్ లాస్ట్ టైం ఇండియా నుండి వచ్చేటప్పుడు మా వారు తీసుకొచ్చారు, కొత్తది కదా అని అమ్మవారికి వేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. అమ్మవారి దయ ఎప్పుడు మన అందరి మీద ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.